Doctor గారు, క్యారెట్, బీట్రూట్, ఆకుకూరలు ఇవన్నీ మంచివి అని మాత్రం అందరికీ తెలుసు.
అవునమ్మా.
అందుకే ప్రేక్షకులందరి కోసం ఈరోజు ప్రకృతి విజ్ఞానంలో ముందుగా బీట్రూట్లో ఎలాంటి పోషక విలువలు ఉంటాయో ఒకసారి చెప్తారా?
దుంపల్లో మంచి దుంప నెంబర్ 1 క్యారెట్ అయితే నెంబర్ 2 బీట్రూట్.
ఓకే.
ఎక్కువగా వాడే దుంపలు ఈ రెండు.
అవును.
మంచి దుంప ఇంకోటి ఉంది, అది ముల్లంగి, కానీ తక్కువ మంది వాడతారు. ఈ బీట్రూట్ 100 గ్రాములు తీసుకుంటే 35 కిలో క్యాలరీల శక్తి ఉంటుందమ్మా. ఇందులో పిండి పదార్థాలు 6 గ్రాములు, మాంసకృతులు 2 గ్రాములు, పీచు పదార్థాలు 3 గ్రాములు. ఈ బీట్రూట్లో ఇంకా మిగతా చూస్తే 86% వాటర్ ఉంటుందమ్మా. ఫోలిక్ యాసిడ్ 98 మైక్రోగ్రామ్స్ ఉంటుంది. ఇవి ఎక్కువగా బీట్రూట్లో ఉన్న పోషకాలు.
అయితే డాక్టర్ గారు, మరి బీట్రూట్లో ఎన్ని పోషక విలువలు ఉన్నా కూడా అది దుంపగానే పరిగణిస్తూ ఉంటారు కదా, దుంపలేమో ఆరోగ్యానికి మంచిది కాదు అని కూడా చెప్తూ ఉంటారు కదండి.
అయ్యా అవును. బంగాళదుంప, చామగడ్డలు ఇవన్నీ వండే తీరు సరిగా లేనందువల్ల ఆ దుంపలు తింటే తేడాలు వస్తాయి. పైగా దుంపలు 100 గ్రాములు తీసుకుంటే 97 కిలో క్యాలరీల శక్తి, మరి ఈ దుంప 35 శక్తి. అంటే 97కిను 35కి ఎంత తేడా ఉందో చూసుకోండి, అంత తక్కువ.
అవును.
ఈ బీట్రూట్లో కార్బోహైడ్రేట్స్ కూడా 6 గ్రాములే ఉంటాయి. ఆ దుంపల్లో అయితే దగ్గర దగ్గర 20 గ్రాములు కార్బోహైడ్రేట్స్ వరకే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఈ బీట్రూట్లో పోషకాలు కూడా సూక్ష్మ పోషకాలు కాస్త ఎక్కువ మోతాదులో ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ లాంటివి.
అంటే దుంపలు అని చెప్పి బీట్రూట్ని దూరం పెట్టాల్సిన అవసరం లేదంటారు.
అవసరమే లేదు.
మరి డాక్టర్ గారు, బీట్రూట్ అలా వాడడం వల్ల మన శరీరానికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మొదలు పెడదామా?
ముందుగానమ్మా ఈ బీట్రూట్లో నైట్రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ నైట్రేట్స్ లోపలికెళ్ళి జీర్ణమయ్యాక నైట్రిక్ ఆక్సైడ్గా మారతాయి అన్నమాట.
ఓకే.
ఈ నైట్రిక్ ఆక్సైడ్ రక్తనాళాలని కాస్త వ్యాకోచింప చేయడానికి, స్మూత్ చేయటానికి, అంటే బీపీ రాకుండా రక్షించడానికి, బీపీ వచ్చిన వారికి కూడా కంట్రోల్లోకి వచ్చేయటానికి రక్తనాళాల మీద మంచి లాభాన్ని ఇచ్చే విధంగా పనిచేస్తుంది అనమాట. అందుకని హై బీపీలు ఉన్న వారికి బీట్రూట్ చాలా చాలా మంచిది. అలాగే గుండె జబ్బులు ఉన్న వారికి కూడా చాలా మంచిది బీట్రూట్.
మంచిది. ఓకే.
మరి ఇలాంటి నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ బాడీలో ఉత్పత్తి అయ్యేట్టు చేస్తున్నది అన్నాం కదమ్మా. ఈ నైట్రిక్ ఆక్సైడ్ వల్ల కండర కణాల్లో శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలైన మైటోకాండ్రియలు అంటారు. అవి ఎక్కువ గ్లూకోజ్ తీసుకుని ఎక్కువ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేటట్టుగా బీట్రూట్లో నైట్రిక్ ఆక్సైడ్ బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అందుకని ఆటలాడే వారికి, బాగా కాయ కష్టం చేసుకునే వారికి, ఎక్కువ బలం కావాల్సిన వాళ్ళకి బీట్రూట్ బాగా ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుందని చెప్పవచ్చు అన్నమాట.
బాగా ఉపయోగపడుతుంది. ఓకే.
ఇక మూడవ లాభం తీసుకుంటే బీట్రూట్లో బీటా లైన్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ బాగా ఉంటాయి. ఇవేం చేస్తాయి అంటే కిడ్నీల్లో ఉండే నెఫ్రాన్స్ని బాగా హెల్దీగా తయారు చేసి ఫిల్టరేషన్ బాగా జరిగేటట్టు చేసి కిడ్నీలు ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండేటట్టు కాపాడటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. అంటే కిడ్నీ ఫంక్షన్ మెరుగు చేయటానికి బీట్రూట్ బాగా మంచిది.
ఓకే.
ఈ బీట్రూట్లో 2 రకాల క్యాన్సర్స్ రాకుండా రక్షించడానికి ఉపయోగపడే బీటా సైనిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది ప్రోస్టేట్ క్యాన్సర్ అట్లాగే యూరినరీ బ్లాడర్ క్యాన్సర్స్ రాకుండా రక్షించడానికి బాగా హెల్ప్ చేస్తుందట. ఒకవేళ ఎట్లాంటి క్యాన్సర్స్ ఉన్నవారు వాడితే కూడా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది.
ఇక ఐదవ లాభం అమ్మ, బీట్రూట్లో గ్లూటామేట్ అనే కెమికల్ కాంపౌండ్ బీట్రూట్లో ఉండే ఫైబర్తో కలిసి ఉంటుంది అనమాట. ఈ రెండిటి కాంబినేషన్లో కనుక ప్రేగుల్లోకి వెళితే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగటానికి, ప్రేగుల వాతావరణం హెల్దీగా అవటానికి బీట్రూట్ బాగా ఉపయోగపడుతుంది. అంటే తొందరగా మంచి సూక్ష్మజీవులు ప్రేగుల్లో పెరగటానికి ఇవి బాగా సపోర్ట్ చేస్తాయి. ఇక బీట్రూట్ తాగితే రంగు వస్తారు అంటారు కొంతమంది. అది యథార్థం అంటానికి ఒక రీజన్ కూడా ఇందులో ఉంది. బీట్రూట్లో ఉండే ఒక కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే చర్మంలో నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణాల్లో మార్పు తీసుకొచ్చి నలుపు వర్ణం ప్రొడక్షన్ తగ్గించి స్కిన్ ఫెయిర్గా వచ్చేటట్టు చేయడానికి బీట్రూట్ బాగా ఉపయోగపడుతుందట. అందుకని చాలామంది చర్మ సౌందర్యం కోసం బీట్రూట్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు.
డాక్టర్ గారు, మరి చాలా మంది బీట్రూట్ రసం తీసుకున్నా, బీట్రూట్ ఆహారంగా తీసుకున్నా కూడా బ్లడ్ బాగా పడుతుంది అని అంటూ ఉంటారు కదా, ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
అంత ఆశించినట్లేం పట్టదమ్మా. మరి ఆకుకూరలకి బ్లడ్ పడుతుంది అన్నది చాలా సత్యమే. ఎందుకంటే ఆకుకూరలతో పోలిస్తే బ్లడ్ తయారీకి కావాల్సిన లవణాలు కానీ ఇవన్నీ, ఐరన్ కానీ ఇవన్నీ బీట్రూట్లో చాలా తక్కువ ఉంటాయి. రంగు ఉండేసరికి అట్లా అనిపిస్తుంది కానీ అది కరెక్ట్ ఏం కాదమ్మా.
మరి డాక్టర్ గారు, మనం ఏ ఆహారం తీసుకున్నా కూడా ప్రకృతిలో లభించేదాన్ని దాన్ని అలా తీసుకుంటే ఎక్కువ పోషకాలు వస్తూ ఉంటాయి. కానీ బీట్రూట్ అలా పచ్చిగా తినడానికి చాలా మంది ఇష్టపడరు.
అవునమ్మా,
అందుకని దాన్ని ఫ్రై చేసుకుంటూను, లేదంటే ఏదన్నా కూరలాగా కొబ్బరి చల్లుకుని కూరలు చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి వండుకునే విధానంలో ఏమైనా మార్పులు జరుగుతున్నాయంటారా బీట్రూట్లో?
బీట్రూట్ ఫ్రై అనేది naturopathy ఫాలోవర్స్ అన్నిటికంటే ఫస్ట్గా అదేనే బెస్ట్ ఫ్రై. అసలు ఉప్పు లేని లోటు అస్సలు తెలియదు, చాలా చాలా బాగుంటుంది. ఆ బీట్రూట్ జ్యూసులు తీసేసి మనం ఇతర కూరలు వండుకునేటప్పుడు ఆ కూరల్లో కూడా పోయమంటాం. ఆ టేస్ట్ సాల్టిష్గా న్యాచురల్గా ఉంటుంది అనమాట. బీట్రూట్ను మాత్రం మీరు అన్నట్టు ఒట్టిగా తినటం చాలా కష్టంగా ఉంటుందమ్మా. ఘాటు ఎక్కువ ఉంటుంది, నోరు పొక్కటం ఇట్లాంటివి జరుగుతాయి.
అవును.
అందుకని అట్లా తినలేం కాబట్టి ఈ రకంగా చేసుకు తినటం మంచిది.
మరి మీరు ప్రతిరోజు ఒక జ్యూస్ తాగమని చెప్తూ ఉంటారు కదా డాక్టర్ గారు, ఉదయం వెజిటబుల్ జ్యూస్లో బీట్రూట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలని కూడా చెప్తూ ఉంటారు కదా, అలా తాగినా కూడా ఫలితాలు ఎలానే వస్తాయంటారా?
అవునమ్మా, అవునమ్మా. యాక్చువల్గా అయితే బీట్రూట్ నుండి కూర వండుకున్నప్పుడు వేపినప్పుడు కొన్ని పోషకాలు తగ్గుతాయి. అదే జ్యూస్గా త్రాగినప్పుడు ఉన్న పోషకాలు యథావిధిగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఫ్రెష్ జ్యూస్ తాగటం అన్నిటికంటే ఫస్ట్ మంచిదమ్మా.
ఇక డాక్టర్ గారు, ఇది దుంపల కేటగిరీలోకి వస్తుంది. మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళు బీట్రూట్ని ఎలా తీసుకుంటే బాగుంటుంది?
బంగాళదుంప, చిలకడదుంప, చామగడ్డలు వాడకూడదు కానమ్మ వాళ్ళు బీట్రూట్ క్యారెట్ మాత్రం వండుకోవచ్చమ్మా. షుగర్ ఉన్న వారిని కూడా వెజిటబుల్ జ్యూస్లో కొద్దిగా బీట్రూట్ ఒక 2 క్యారెట్లు కూడా మనం వేసుకు త్రాగమంటాం కదమ్మా, దానికి ఏమి ఇబ్బంది ఉండదమ్మా. చెప్పాను కదా, మంచి దుంప, కార్బోహైడ్రేట్స్ బాగా తక్కువ ఉంటాయి కాబట్టి మంచిది అనేది.
విన్నారు కదండి, మన చుట్టూ ఉండే ప్రకృతిలోని మనకి లభించే ప్రతి ఐటెం కూడా, అంటే ప్రతి పదార్థము కూడా మనందరికీ ఎంతో ఆరోగ్యాన్ని అందిస్తుంది. కానీ దాన్ని వండుకునే విధానము, ఆహారంగా తీసుకునే విధానంలోనే మనం చేసే మార్పుల వల్ల అనారోగ్యాలు వస్తున్నాయి. కాబట్టి డాక్టర్ గారు చెప్పే విషయాలన్నింటినీ మీరు గుర్తుపెట్టుకుని ఆరోగ్యంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి.